నమస్కారం. నా పేరు మీసాల బ్రహ్మానందం. ఆర్మూర్ యొక్క మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ మండలంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల గురించి అత్యధిక ప్రాధాన్యత వహిస్తూ మండలంలో జరిగే అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం నేను వచ్చే వరకు ఇందిరమ్మ ఇల్లు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబడిన ఇందిరమ్మ ఇళ్ళ సర్వే పూర్తి చేయబడింది. దానికి మనకు మొత్తం మండలం నుంచి 539 అప్లికేషన్స్ రావడం జరిగింది. దాంట్లో కూడా 378 అర్హులని ప్రకటన చేయడం జరిగింది. దాని నుంచి MPDO లాగిన్ నుంచి కలెక్టర్కు పంపించడం జరిగింది. ఆ కలెక్టర్కు పంపిన దాంట్లో 378 కలెక్టర్ గారు గ్రామాల వారీగా వాళ్ళకు మంజూరు ఇచ్చినారు. ఈ మంజూరు ఈరోజు మార్నింగ్ నుంచి ఈ వివిధ గ్రామాల లోపల, అన్ని గ్రామాల లోపల లబ్ధిదారులకు పంచాయత్ సెక్రటరీల ద్వారా అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల లోపల ఇందిరమ్మ ఇల్లు ముగ్గు అంటే మార్కౌట్ వేయడం జరుగుతుంది. దానికి ఇందిరమ్మ కమిటీ మెంబర్సు మరియు గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు, పంచాయత్ సెక్రటరీలు, మళ్ళీ MPDO గారు విజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల లోపల పారిశుద్ధ్యము మరియు శానిటేషన్ గురించిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి అది అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, రాజీవ్ యువ వికాస్ కింద మన మండలం లోపల 1568 అప్లికేషన్స్ మండలంకు ఆన్లైన్ ద్వారా తీసుకోవడం జరిగింది. ఆన్లైన్ నుంచి మేము అప్లికేషన్స్ అన్నీ వెరిఫై చేయడం జరిగింది. కొన్ని డాక్యుమెంట్స్ లేక 1418 మాత్రము డాక్యుమెంట్స్ ఫుల్ డాక్యుమెంట్స్ షేప్లు ఉంటే వాళ్ళకు బ్యాంకులకు పంపించడం, కన్సర్న్ గ్రామాల బ్యాంకులకు పంపించడం జరిగింది. మిగతా రిమైనింగ్స్గా వాళ్ళకు documents, PAN card, not willing ఏదైనా సమస్య ఉంటే పంచాయతీ కార్యదర్శుల మీటింగ్ పెట్టి అవిసుగా ఈ 2-3 డేస్లో ఫైనల్ చేస్తామని తెలియజేస్తున్నాను.